హైదరాబాద్లోని మధురానగర్ మెట్రో రైల్వే స్టేషన్ కింద ఉన్నటువంటి తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ రాష్ట్ర డైరెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టిన విషయం మనందరికీ విదితమే. అయితే ఈ మహాధర్నా సందర్భంగా అసలు వారి డిమాండ్లు ఏమిటి, వారి ఆవేదన ఏమిటి అనే విషయాల్ని UF MEDIA తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఇల్లందు ప్రాంతం నుంచి వచ్చినటువంటి వెంకటమ్మ అనేటువంటి సీనియర్ అంగన్వాడీ టీచర్ను UF MEDIA ప్రతినిధి పలకరించగా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఓట్లేసి గెలిచి గెలిపించుకుంటే ఈ రోజు గద్దెక్కి గద్దె మీద కూర్చొని ఇవాళ మాకు కనీసం ఏడు నెలలు అవుతుందని ఏడు నెలల నుంచి కూడా అంగన్వాడీ టీచర్ల గురించి ఒక్కనాడన మాట్లాడిన పాపాన పోలేదు.
విందాం.
మంత్రి గారు వచ్చిన తర్వాత సీతక్క ఒక మహిళ, ఆ సీతక్కకి శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఇచ్చినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఒక మహిళ, గిరిజన మహిళ అడవులలో తిరిగింది, కష్ట సుఖాలు ఆమెకు తెలుసు కాబట్టి అంగన్వాడీ టీచర్ల గురించి ఆలోచిస్తుందని మేము ఆ రోజు ఆ మంత్రి పదవి ఇస్తే మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఈ రోజు మేము ఆరో తారీఖు నుంచి దీక్షలు చేస్తుంటే ఆమె ఏం చెప్తున్న ప్రకటనలలో నాణ్యతమైన కోడిగుడ్లు లేవు, నాణ్యతమైన మరి పప్పులు లేవు, నాణ్యతమైన అంటే మా ఇక్కడ అంగన్వాడీ టీచర్లేమో మాకు ఈ సాలి సాలని జీతాలు మమ్మల్ని అరవై సంవత్సరాలలో రిటైర్మెంట్ చేశారని రోడ్డు ఎక్కి రోడ్డు మీద కూర్చుంటే మా కోసం ఆలోచించాల్సింది పోయి నాణ్యతమైన గుడ్లు లేవు, నాణ్యతమైన పప్పు లేవు, అవి ఎవరు పంపిస్తున్నారు? మీ గవర్నమెంటే కదా పంపించేది. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాం, ఎందుకంటే మహిళగా నువ్వు ఒక శిశు సంక్షేమ శాఖ మంత్రిగా వచ్చినావు కాబట్టి మా కష్టాలు ఆలోచించమని మా రాష్ట్ర నాయకురాలను పదే పదే నిన్ను కలవడం జరిగింది, మా సమస్యలు చెప్పడం జరిగింది. కానీ మా గురించి అసలు ఒక్కరోజు కూడా పట్టించుకోవట్లేదు. మేము ఓట్లేసి గెలిపిస్తే ఐదు సంవత్సరాలు నువ్వు పదవిలో ఉంటే మీరు రిటైర్ అయితే మీకు సగం పింఛను వస్తుంది, లక్షలలో మీకు జీతం ఉంటుంది. మేము నలభై నాలుగు సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాం. కానీ మా ఊసు పట్ట పట్టించుకోమని, మా గోడు పట్టించుకోమని రోడ్ల మీ రోడ్లు ఎక్కితే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ రోజు చెప్పేది ఏంటంటే కంపల్సరీ చర్చలు పెట్టాలి. మీరు మేనిఫెస్టోలో పెట్టారు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని, ఆ పద్దెనిమిది వేలు వారసత్వం ఉద్యోగం, పిఎఫ్, పిఎఫ్ సౌకర్యం అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ.